Welcome to Big News. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. సినిమా ఇండస్ట్రీపై ముఖ్యమంత్రి revanthreddy తీవ్ర స్థాయిలో ఫైర్ అయ్యారు. అల్లు అర్జున్ అరెస్టు వ్యవహారాన్ని మజ్లిస్ శాసనసభాపక్షం నాయకుడు akbaruddin owaisi శాసనసభలో ప్రస్తావించారు. దీనికి సమాధానమిస్తూ అల్లు అర్జున్ పై ముఖ్యమంత్రి తీవ్రస్థాయి విమర్శలు చేశారు. sandhya థియేటర్లో జరిగిన ఆ దారుణానికి అసలు కారణం అల్లు అర్జున్, రెండవ కారణం ఆ థియేటర్ యాజమాన్యం అంటూ ముఖ్యమంత్రి revanthreddy ఫైర్ అయ్యారు. పోలీసులు ఎంత చెప్పినా వినకుండా రోడ్ షో నిర్వహించారు. పోలీసుల మాటలను బేఖాతరు చేశారు. దీనికి అల్లు అర్జున్ ప్రధాన కారకుడంటూ ముఖ్యమంత్రి వివరణ ఇచ్చారు. ఇలాంటి మనుషులు ఎక్కడైనా ఉంటారా అంటూ ఆయన తీవ్ర స్థాయిలో ఫైర్ అయ్యారు.
వేలాది మంది అభిమానులు వచ్చినప్పుడు మేము కంట్రోల్ చేయలేము, వద్దు అని తిరస్కరించారు. తీసుక తిరస్కరించిన తర్వాత కూడా నాలుగు తారీఖు తొమ్మిది తొమ్మిదిన్నర ప్రాంతంలో హీరో రావడం జరిగింది. రావడం కారులో వచ్చి థియేటర్లో పోయి సినిమా తెచ్చి మళ్ళీ కారులో వెళ్ళిపోతే పెద్దగా ఇంత ఇబ్బంది జరుగుతుండేనేమో లేదో నాకు తెలియదు. కానీ ఎక్స్ రోడ్ చౌరస్తా కంటే ముందు నుంచే కారులో రూఫ్ టాప్ ఓపెన్ చేసి రోడ్ షో చేసుకుంటే థియేటర్లకు పోవడంతో ఆ చుట్టుముట్టుతున్న ఏడెనిమిది థియేటర్లలో ఉన్న సినిమా అభిమానులు మొత్తం ఇక్కడికే రావడంతో వేలాది మంది జమైండ్రు. ఆ గేట్ ఒక్కసారి హీరో కారు లోపలికి పంపించడానికి ఆ ఉన్న గేటు తెరవడంతో వేలాది మంది ఒక్కటేసారి ఉప్పెనలాకు వచ్చిండ్రు. హీరో గారు థియేటర్లో కూర్చొని ఉండడం వల్ల, సినీ ప్రముఖులు ఉండడం వల్ల ఈ బయట జమైన వేలాది మంది అభిమానులు అక్కడి నుంచి పోకుండా అక్కడనే ఉండడంగా థియేటర్ లోపల కూడా బాల్కనీలో, టాప్ బాల్కనీలో హీరో కూర్చుంటే కింద నేల కింది నుంచి పై వరకు వెనక్కి తొక్కుకుంటా పైకెక్కి హీరో చేతులు కలపాలని కోతులు ఎగబడ్డట్టు, కోట మీదకి కోతులు ఎగబడ్డట్టు ఉల్టా పైకి తొక్కిసలాట జరిగింది అధ్యక్ష. థియేటర్ వాళ్ళు పోలీసులను హీరో దగ్గరికి వెళ్ళి చెప్పడానికి కూడా అనుమతి లేకుండా థియేటర్ వాళ్ళు పోలీసులను బ్లాక్ చేసారు అధ్యక్ష, వాళ్ళ ప్రైవేట్ వీళ్ళు. చివరికి ఏసీపీ కోపం వచ్చేసి మిమ్మల్ని అందరిని తీసి లోపల వేయాల్సి వస్తుందని చెప్పి పోయి హీరోకు ఏసీపీ క్లియర్గా తల్ ఇద్దరు చనిపోయినరు, మీరు ఇక్కడ కూర్చుంటే థియేటర్లోనగా థియేటర్ బయట ఉన్న వేలాది మంది ఈ సినీ అభిమానులను మేము కంట్రోల్ చేయలేకపోతున్నాం, లా అండ్ ఆర్డరు శాంతి భద్రతలు చేయి దాటిపోయినాయి, మేము లాఠీ చార్జ్ చేయాల్సిన పరిస్థితి ఉంది, మీరు దయచేసి వెళ్ళిపోండి, వచ్చిండ్రు చూసిండ్రు కదా వెళ్ళిపోండి అంటే, లేదు నేను సినిమా అయిపోయే వరకు ఇట్లే కూర్చుంటానని పోలీసులతో చెప్పిండని సిటీ కమిషనర్ నాకు చెప్పడం జరిగింది అధ్యక్ష. పంపిస్తే కూడా మళ్ళీ కారులో రూఫ్ టాప్ ఓపెన్ చేసి చేతులు ఊపుకుంటా అభిమానులను సంతోషపెట్టుకుంటా రోడ్ షో చేసుకుంటా అతను వెళ్ళిపోయిండు అధ్యక్ష. పోలీసులు కేసు చేసిర్రు, కేసు మీద థియేటర్కి సంబంధించిన కొంతమందిని అరెస్టు చేసిర్రు.